ఒకసారి బషీర్బాగ్ వెళదాం, అక్కడ మా ప్రతినిధి శ్రవణ్ సిద్ధంగా ఉన్నారు. శ్రవణ్, అక్కడ భక్తుల కోలాహలం చూస్తుంటే చాలా రద్దీగా అయితే రోడ్లన్నీ కనిపిస్తూ ఉన్నాయి. ఇప్పుడిప్పుడే ఒకదాని వెనుక ఒకటి చిన్న చిన్న విగ్రహాలన్నీ కూడా నిమజ్జనానికి తరలి వస్తున్న దృశ్యాలు మీ బ్యాక్ సైడ్ మాకు కనిపిస్తున్నాయి. అక్కడ ఒక్కసారి ఆ వాతావరణాన్ని ఎక్స్ప్లెయిన్ చేయండి.
కొద్ది క్షణాల క్రితమే బాలాపూర్ గణేశుడు బషీర్బాగ్ చౌరస్తాని దాటాడు. బషీర్బాగ్ చౌరస్తాని బాలాపూర్ గణేశుడు దాటాడంటే ఇక బషీర్బాగ్ ఏరియా నుంచి, అంటే ఓల్డ్ సిటీ నుంచి, చార్మినార్ సైడ్ నుంచి అక్కడి నుంచి వచ్చే వినాయకుల విగ్రహాల తాకిడి చిన్నగా ప్రారంభమైందని చెప్పొచ్చు. ఉదయం నుంచి కాస్త మందకొడిగా సాగిన గణేష్ విగ్రహాల ప్రవాహం ఇప్పుడిప్పుడుగా ఒక్కొక్కటిగా పెరుగుతున్నది మనం చూస్తున్నాము. ఇక్కడ వాతావరణం చూస్తే భక్తుల కోలాహలం పెరుగుతుంది. సాధారణంగా ఇక్కడ మధ్యాహ్నం తర్వాత రష్ స్టార్ట్ అవుతుంది. ఇటు బాలాపూర్ గణేష్ కానీ అటు ఓల్డ్ సిటీ నుంచి వచ్చే వినాయక విగ్రహాలు అన్నీ కూడా tank bund కు తరలి రావడానికి మధ్యాహ్నం వరకు టైం అవుతుంది. కాబట్టి ప్రస్తుతం ఇప్పుడిప్పుడే ఇక్కడ సందడి మొదలైంది. భక్తులు కోలాహలంగా తమ విగ్రహాలను
గొర్రెలు మేకలు పెంచుతూ నెలకి 5 లక్షలు సంపాదిస్తున్నారు తాహేర్ గారు. మీరు ఆయన నుండి నేర్చుకోవాలా? అయితే ఇప్పుడే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
వింత వింత ఆకారాలలో ఈకో ఫ్రెండ్లీ గణేష్లను కూడా గణేష్ నిమజ్జనం కోసం tank bund కు తరలిస్తూ చాలా ఉత్సాహంగా జై బోలో గణేష్ మహారాజ్ కి జై అంటూ కూడా తమ ఆనందాలని నవరాత్రులు భక్తి శ్రద్ధలతో పూజించిన భక్తులు గణేషుని నవరాత్రులు వివిధ రకాల నైవేద్యాలతో పూజలు చేసిన భక్తులు చివరిగా నవరాత్రుల తరువాత ఆ విఘ్నేశ్వరుణ్ణి సాగర గర్భంలో నిమజ్జనం చేయటానికి ఎంతో ఆనందోత్సాహాల మధ్య తరలుతున్న ఈ సమయంలో కూడా చూడొచ్చు. ఎవరి అవకాశాన్ని బట్టి వాళ్ళు కూడా ఒక కారులో తీసుకెళ్లి వెళ్తున్నారు, పెద్ద పెద్ద బైక్ల మీద తీసుకెళ్తున్నారు. వింత వింత ఆకారాలలో, వింత వింత డిజైన్లలో, వింత వింత ఆకారాల్లో, షేపుల్లో ఉన్న గణేషులు ఇక్కడ ఈ ఈ ఈ దారి బషీర్బాగ్ దారి గుండా tank bund కి చేరుకుంటున్న దృశ్యాలు మనం ఇప్పుడే చూస్తున్నాము. ఇప్పటివరకు కూడా కాస్త మందకొడిగా కనిపించింది, కానీ ఇప్పుడిప్పుడే ఇక్కడి నుంచి సందడి మొదలైంది. ఎదురుగా వస్తున్న వాహనాలను చూడొచ్చు. పోలీసులు గట్టి బందోబస్తు ఏర్పాట్లను చేసిన సిచ్యువేషన్స్, ఎక్కడికక్కడ పోలీస్ బందోబస్తుకు సంబంధించిన ఏర్పాట్లను కూడా చాలా క్లియర్గా చూస్తారు. ఎక్కడ కూడా ఎటువంటి ఇబ్బందులు కలగకుండా, ఎవరు కూడా ఇబ్బంది పడకుండా, ఎటువంటి అవాంఛనీయ సంఘటనలకు ఏమాత్రం కూడా తావు లేకుండా పోలీసులు గట్టి బందోబస్తును ఏర్పాటు చేశారు. రాష్ట్ర నలుమూలల నుంచి కూడా పోలీసు బందోబస్తు హైదరాబాద్కు తరలి రావడంతో ఈసారి కంపారిటివ్లో గతంతో పోల్చుకుంటే వినాయక నిమజ్జనాలు చాలా ప్రశాంతంగా, చాలా అనుకున్నట్టుగా ఎక్కడా ఎవరికి ఇటు భక్తులకు కానీ, గణేష్ మండపాల నిర్వాహకులకు కానీ, సామాన్య ప్రజలు నిమజ్జన కార్యక్రమాలను చూసేందుకు వచ్చే సామాన్య ప్రజలకు కానీ ఎవరికి కూడా ఎటువంటి ఇబ్బందులు లేకుండా పూర్తిగా సమగ్రమైన ఏర్పాట్లు పోలీసులు పటిష్ట బందోబస్తుతో ఉన్న టైం లైన్ ప్రకారం చేశారు. ప్రతి క్రేన్కి, ప్రతి వ్యాన్కి, ప్రతి లారీకి పోలీసులు ఒక ఐడెంటిటీ నెంబర్ ఇచ్చారు. చూడొచ్చు, దాని మీద లారీ మీద ఎస్ అంటే ఏ క్రేన్ దగ్గరికి వెహికల్ వెళ్ళాలి, ఆ వెహికల్ నెంబర్ ఏంటి, అవన్నీ కూడా ఇక్కడ చూడండి. తమ దేశభక్తిని చాటే విధంగా కూడా భక్తులు వినాయక వాహనాలను అందంగా ముస్తాబు చేశారు. ఒక్కొక్కటిగా వినాయకుళ్ళు వింత వింత ఆకారాలలో వివిధ షేపుల్లో భక్తులకు కనువిందు చేసుకుంటూ ఉత్సవ మూర్తులు ఊరేగింపుగా గణేష్ విగ్రహాలు తరలి వస్తున్న ఈ సందర్భంలో కూడా భక్తులు డీజే సౌండ్లతో, తమ నృత్యాలతో, తీన్మార్ స్టెప్పులతో తమ ఆనందాన్ని నవరాత్రులు ఎంతో భక్తి శ్రద్ధలతో పూజలు చేసిన భక్తులు తమ వినాయకుడిని ఆనందోత్సాహాల మధ్య సాగర గర్భంలో నిమజ్జనం చేసేందుకు ఆనందోత్సాహాల మధ్య tank bund తీరాలకు తరలి వెళ్తున్నారు. పోలీసులు కూడా అన్ని ఏర్పాట్లు చేశారు. కంపారిటివ్లు గతంతో పోల్చుకుంటే ఈసారి గణేష్ నిమజ్జనాలు చాలా సాఫీగా అనుకున్నది అనుకున్న సమయానికి సాగుతున్న పరిస్థితులు కనిపిస్తాయి. ఎప్పుడైనా వినాయక విగ్రహాలకు సంబంధించిన ఏర్పాట్లను గమనిస్తే పూర్తిగా ఇబ్బందికర సమస్యలు వస్తాయి. ఎంత ఏర్పాట్లు చేసినా కూడా ట్రాఫిక్ విపరీతంగా ఉన్న సిచ్యువేషన్స్ చూస్తాము. కానీ ఈసారి అలాంటి సిచ్యువేషన్స్ కాకుండా పోలీసులు బందోబస్తు ఏర్పాట్లు చేశారు. ఎక్కడే చిన్న సంఘటన జరిగినా కూడా వెంటనే రెస్పాండ్ అయ్యే విధంగా చూశారు. ఇప్పుడు అక్కడ ఎదురుగా విజువల్లో చూస్తున్నాము, భక్తుల మధ్య చిన్న ఒక సంఘర్షణ లాంటి వాతావరణం ఏర్పడింది. వెంటనే పోలీసులు అలర్ట్ అయ్యారు. ఇద్దరిని కూడా ఇరు వర్గాలను విడదీసి సంజాయించి నచ్చజెప్పే ప్రయత్నం చేస్తున్నారు. ఏది ఏమైనప్పటికీ కూడా భక్తులు ఆనందోత్సాహాల మధ్య ఉన్న ఈ తరుణంలో పూర్తిగా సజావుగా సాగే విధంగా ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా ఈ గణేష్ నిమజ్జనోత్సవాలు ఎంతో వైభవంగా జరిగే విధంగా చేసిన ఈ ఏర్పాట్లకు భక్తులు కూడా చాలా ఆనందంగా ఈ గణేష్ నిమజ్జన ఏర్పాట్లలో పాల్గొంటున్నారు. దానికి సంబంధించిన విజువల్స్ మనం చూస్తున్నాము. బాలపూర్ గణేష్ విగ్రహం కొద్దిసేపటి క్రితమే బషీర్బాగ్ ఏరియాను దాటి tank bund వైపుగా కదిలి వెళ్లిన ఈ సందర్భంలో గణేష్ విగ్రహాలు ఒక్కొక్కటిగా కూడా ఈ బషీర్బాగ్ ఏరియాకు తరలి వస్తున్నాయి. ఇప్పుడు కాస్త ఎండ వాతావరణం ఉంది. సాయంత్రం నుంచి గణేష్ విగ్రహాల తాకిడి మధ్యరాత్రి వరకు కూడా పూర్తిగా ఉంటాయి కాబట్టి పోలీసులు కూడా ఇక్కడ పూర్తి ఏర్పాట్లు చేస్తున్నారు. భక్తులు ఎంతో ఆనందంగా తమ గణేష్ని నిమజ్జనం చేయడానికి ఇక్కడికి వస్తున్న సిచ్యువేషన్ చూస్తున్నాము. ఏది ఏమైనప్పటికీ కూడా ఈ గణేష్ నవరాత్రి ఉత్సవాలలో భక్తులు నవరాత్రులు భక్తుల పూజలు అందుకున్న గణనాథుడు తన భక్తులకు ఇష్టమైన కోరికలను, కోరుకున్న కోరికలను తీర్చి మళ్ళీ వచ్చే ఏడాదికి మీ అందరూ కూడా సంతోషంగా ఉండాలని ఆశీర్వచనాలు ఇచ్చిన సందర్భంలో గణనాథులను ఎంతో ఉత్సాహంగా భక్తులు కూడా తమ గణేష్ విగ్రహాలను, గణేష్ మూర్తులను హుస్సేన్ సాగర్ గర్భంలో నిమజ్జనం చేసేందుకు వస్తున్న ఈ తరుణంలో కూడా పూర్తి పండుగ వాతావరణం ఏర్పడింది. రాష్ట్ర వ్యాప్తంగా కూడా హైదరాబాద్లో జరిగే గణేష్ నిమజ్జనోత్సవాలు ఎంతో ప్రాముఖ్యతను సంతరించుకుంటాయి. అందులో మరీ ముఖ్యంగా ఖైరతాబాద్ గణేష్ నిమజ్జనం ఒకటి, దాంతోపాటుగా బాలపూర్లో నిర్వహించే గణేష్ నిమజ్జనం చాలా ఉత్సాహంగా ఉన్న ఈ సిచ్యువేషన్లో భక్తులందరూ కూడా తమ ఆనందాన్ని వ్యక్తం చేస్తూ గణేష్ నిమజ్జన ఏర్పాట్లకి, గణేష్ నిమజ్జనంలో పాల్గొనేందుకు tank bund వైపు తరలి వస్తున్నారు బషీర్బాగ్ నుంచి.
శ్రవణ్, సో అది బషీర్బాగ్ దగ్గర సిచ్యువేషన్.